మా మా
ಫೋಟೋ ನೋಡಪ್ಪ.
ఇండియా వీడియో అమ్మ
ಮೆಸೇಜ್ ಡಿಲೀಟ್ ಮಾಡಪ್ಪ, ಮೆಸೇಜ್ ಎಲ್ಲ ಡಿಲೀಟ್.
బిద్ర కట్లు ఒక రెండు ఇచ్చేసుకనాల.
సన్నిటిగా
ఆనమా?
పార్ట్స్ పార్ట్స్లు కదా.
ఆ? బాగా నువ్వు చెప్పాలమ్మా. రా, కోడి కావాల్సిన నీకు రెండు పీస్ ఇస్తాను, లెగ్ పీస్ ఇస్తాను నీకు. ఆ?
బట్టన్ చుట్టూ
చూడు.
ಬ್ಲ್ಯಾಕ್ ಬೇಡ. ಹಾಂ, ಈಗ ಪರವಾಗಿಲ್ಲ ಸ್ವಲ್ಪ.
అది నేను ಹೇಳ್ಬೇಕು. హాయ్ హాయ్, ఎట్లుండారు అందరూ, బాగుండారా? ఈరోజు ఆ మా అన్నది అంటే మా యజమాని వాళ్ళ అన్నది, మేము అన్నాన్ని పిలుస్తాము. ఎవరు కన్ఫ్యూ బావా, ఎవరు కన్ఫ్యూజ్ కావదండా.
బావ
ఈరోజు పార్టీ వీడియో అయి ఉంటుంది. సో చూసేస్తామా? అక్కడ చూడండి. సో ఫుల్ కోడి అక్కడ బాయిల్ అవుతుంది అనమాట. అక్కడ ఒకరు ఉన్నారు చూడండి, సోంబేరిగా, ఎప్పుడైనా ఇలాగే ఉంటుంది వానితోటి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆయన వెజ్ కదండి, అందుకనేసి వాళ్ళకి ఆమ్లెట్కి ఇక్కడ ఎర్రగడ్డలు, మాకి దంచుకొనేకి ఆనియన్, కుకుంబర్ అంతా కట్ చేసినాము. సో దీంట్లో ఇప్పుడు ఆమ్లెట్ వేస్తాను. సో చాలా బాగుంటుంది చూడండి.
కట్ట కట్టల పైన
ఆ కట్లు కట్లలోనే చేస్తా ఉండేది రెసిపీ. రెసిపీ ఏం షూట్ చేయలేదండి, జస్ట్ అలాగే ర్యాండమ్ గా షూట్ చేస్తాము. ఇప్పుడు కేక్ కటింగ్ అంతా ఉంటది. సో అందరూ విష్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూస్తే బిర్యానీ అండి, ఇప్పుడు జస్ట్ తినేకంతే. ఇప్పుడు ఇక్కడే భోజనం చేస్తారు. బిర్యానీ చికెన్ వచ్చేసింది మా అక్క వాళ్ళ ఇంట్లోనే, ఎందుకంటే మా అన్నది కదా బర్త్డే. సో స్పెషల్ ట్రీట్ మా అక్క మా అక్క నుంచి. సో నా కో సిస్టర్స్ చూడండి అక్కడ ఉన్నారు. ఇక్కడే కాన్సల్లా.
అది
కనిపించినా వాళ్ళే మా పెద్దోళ్ళు, మేము చిన్నోళ్ళు. సో ఇక్కడ వచ్చేయండి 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 వచ్చేయండి. ఇప్పుడు మనము ఎక్కడైనా వెళ్తాం కదా, ఏమీ ఉండేలే ఆటికి మేమేమో కుక్ చేసుకోవాలా, అలా చేస్తా ఉన్నాం అనమాట. కింద ఇల్లుంది కానీ మేము అలా చేస్తా ఉన్నాము. ఇప్పుడు తవా ఆనియన్ కట్ అయింది. ఇక్కడ చూడండి, బయలు తోర్సు చెప్పులు ఇచ్చు. ఉప్పు ఎట్లా తెచ్చాను చూడండి, పెప్పర్ ఎట్లా తెచ్చాను చూడండి. ఇప్పుడు ఆమ్లెట్కి దీంట్లో వేసి కలిపేదన్నమాట.
రసం.
సాకరి ನಿನಗೆ ಸಾಕ
ఇప్పుడు
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ
ಈರುಳ್ಳಿ
నమ్ రసం
ಕೆಳಗಡೆ
ಅನ್ನ.
ఈడే తింటాడేమో కృష్ణ.
ಇಲ್ಲೇ ತಿಂತೀಯಾ?
ಹ್ಞೂ ಸರಿ ಆಯಿತು.
ಹಾಂ ಹ್ಞೂ ఆయన ಇದೆ.
ಅನ್ನ ಮಾಡಿದ್ಯಾ?
మా మా ఆయనకి ఈరోజు పాపం వెజ్ కదండి, అందుకనేసి వాళ్ళకి వెజ్. సో ఇప్పుడు ಒಂಚೂರು సాల్ట్ వేస్తా ఉన్నాను.
ಸ್ಪೂನ್ ತಂದು ಕಲ್ಸಕ್ಕೆ.
ఇదేనంತಾರೆ
ಹ್ಞೂ
అయినదే
నువ్వు కలుపు.
ಇದ್ರಲ್ಲಿ ಹಾಕ್ತೀನಿ ರೀ.
ఆహా, దాంట్లో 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 దాంట్లో.
ಅದರಲ್ಲಿ ಕಲ್ಪು ಮಿಕ್ಸ್ ಮಾಡ.
ಅಲ್ಲಲ್ಲ, ಇದು ಒಟ್ಟು
ಓಕೆ ಓಕೆ ಹ್ಞೂ ಆಯ್ತು. ಏಯ್ ಹಂಗೆ ಬಿಸಾಕಿ ಅಲ್ಲಕ್ಕೆ ನೀ ಜಾಗ ಇದೆಯಲ್ಲ, ಹಂಗೆ ಹೊಡ್ದು ಬಿಸಾಕು, ಹಂಗೆ ಬಿಸಾಕತ್ತೆ.
దాంట్లో.
ಹಾಂ
ಪರಿ ಮ್ಯೂಟಿಕ್ಕಮ್ಮ, ಕಾಪಿರೈಟ್ ಬರುತ್ತೆ. మా అబ్బాయి ఎప్పుడు చూడండి ఎవడో ఫోన్లో ఉండేలే, ఈరోజు మాత్రం పాపం అలా చెప్పకూడదు కదండి. రీ కొತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು అయితే సాకిష్టేనే.
ಬೇಡ ಹಾಕು. ಹ್ಞೂ
కొತ್ತಂಬರಿ సొప్పు ఉంటే వేసుకుండా, మేము ఇప్పుడు బయలుకొచ్చాం కదా అందుకని కొತ್ತంబరి సొప్పు లేదు, కొత్తిమీర ఆకు. ఇప్పుడు తవా పెట్టి దాంట్లో ఆమ్లెట్ చేసేది. సో చూస్తూ ఉండండి, ఎక్కడ మిస్ కావద్దండ, ఓకేనా?
ಮಾಡಲಾ?
ಮಾಡಿದ್ರು.
ನಿಧಾನ ನಿಧಾನ ಅಲ್ಲಿ
ಅಯ್ಯೋ, ಇದೇನಾ ಚಿಕ್ಕದ ಕೇಕು?
ఏ నಮ್గిಷ್ಟು సాల్దేనా?
ಅಯ್ಯೋ, ಸಾಲಲ್ಲ ಮಾವು. ಚಿಕ್ಕದ ಕೇಕ್ ಯಾರನ್ನ ತರ್ತಾರ?
ఏ
ದೊಡ್ಡದು ತರ್ಬೇಕು.
ఏ పాప ಅವರಿಬ್ರು ಅಷ್ಟ್ ಮಾಡಿದಾರಲ್ಲ, ಖುಷಿ ಪಡು.
ఏ మోనిషా ತಂದಿ, ಮೋನಿಷಾ ಗಗು
ಮನೇಲಿ ಮಾಡಿರೋದ?
ಆಹಾ, ಮೋನಿಶ್ ಅಣ್ಣನು ಗಗನಣ್ಣ ತಂದಿರೋದದು ಎತ್ಕೊ ರೀ, ಹಂಗೆ ಇರ್ಲಿ ಪ್ಯಾಕೆಟ್ ಪ್ಯಾಕೆಟೆ.
ಮೋನಿಷಾ ಇಬ್ರು ಸೇರ್ಕೊಂಡ್ ತಂದಿರೋದು.
ಹಂಗಿಲ್ಲ, ಹಿಂಗೆ ಬಿಚ್ಬಿಡೋಣ ಇದು.
ಹಾ ಬಿಚ್ಚೋದು ಆ ಕಡೆ ಈ ಕಡೆ
ಇರಮ್ಮ ಇರಮ್ಮ.
ದೊಡ್ಡಪ್ಪನ್ಗೆ ಇಷ್ಟ ಎಷ್ಟು ತಿನ್ಸು, ಮೋನಿಷಾ ಗಗನ್ಗೆ ಇಷ್ಟ ಇಷ್ಟು ನಿಮ್ಮ ಅಮ್ಮ ನಿಮ್ ನನಗೆ ಡ್ಯಾಡಿಗೆ ಇಷ್ಟಿಷ್ಟು ನೀನ್ ಮಾತ್ರ ಜಾಸ್ತಿ
ಎತ್ಕೊಂಬ. ఎత్తుకొని వచ్చి పెట్టండి అలేండా
ಇದೆ ಇದೆ ಇದೆ.
ఎనిమిది ముక్కాలయ్యా.
ಆಯ್ತು, ಎತ್ತಳ ಎತ್ತಳ ಎಲ್ಲಿಕ್ಲ?
ఆ పేపర్ సమేత నిక్తియా?
ನಾನು ಇಕ್ತೀನಿ,
ಇಲ್ಲ ಇಲ್ಲಿಗೆ ಇಕ್ಕೊಂಡು ಬೇಡ ಬೇಡ.
బా బా బా
ನಾನು ಎತ್ಕೋತೀನಿ.
ಆಯ್ತು ಬಾ, ಹುಷಾರು.
ಜಲಕ್ಲ
ದೊಡಪನ ಎಬ್ಬರ್ಸ್ ಬಾ ಲಿಕ್ಕೋ ಅಪ್ಪ ವಾడు కిందికి నేసాడే నిదానా. ಅಲ್ಲಿಕ್ಕೋ ಚಪ್ಪಲಿ ಅಲ್ಲಿ ಸೈಡಿಗೆ ಬಿಡು.
ಇವ್ರು ಮಾಡ್ತಾ ಭಾಗ್ಯ
ಸಪ್ಲಿಗಳು ಸೈಡು ಚಾಕು ಮತ್ತೆ
ಹ್ಮ್
ಚಿನ್ನಗ ಅಟ್ಲು ಮಾಡುತ್ತೆ ಕ್ಲೀನ್ಗ ಇದೆ.
ಇಟ್ಕೊ. ಕ್ಯಾಂಡ್ಲು ಚಾಕು ಕ್ಯಾಂಡ್ಲು
ಹ್ಮ್
ಕ್ಯಾಂಡ್ಲಲ್ಲಿ ಇದೊಂದು
ಒಂದೇ ಇರೋದಲ್ಲ ರೀ,
ಕ್ಯಾಂಡ್ಲ ಅದೇ ಚುಚ್ಚಬಾರ ಇರ್ಲಿ.
ಇನ್ನೊಂದಿತ್ತು ಅದಕ್ಕೆ,
ಏನು ಒಂದೇ ಇರೋದಲ್ಲ?
ಇನ್ನೊಂದಿತ್ತು
ಆ ಪೇಪರ್ ಕೊಡಿಲಿ ಸಿಕ್ಕಕ್ಕಾಗತ್ತೆ ಅಕ್ಕ.
ಪೇಪರ್
ಒಂದೇ ಇಕ್ಕೋ ಸಾಕು.
ಏಯ್ ಆ ಪೇಪರ್ ಕೊಡಮ್ಮ ಇಲ್ಲಿ ಬೆಂಕಿಗೆ ಇಕ್ಕಕ್ಕೆ.
ಹಾಂ, ಇದು ರಮಣಿಕನ
ಅಲ್ಲಿಕ್ಕು ಸಂಧ್ಯಕ್ಕ ಹತ್ರ ಪೆಟಕ
ಪೇಪರ್.
ಇರೋ ಇರೋ ಹೆಂಗಾಗೋ ಚುಚ್ಚಬೇಡ.
ಇಲ್ಲಿ.
ಅಪ್ಪ ಏನಕ್ಕೆ ಬರ್ತಾರೆ అయినట్లు ఫీల్ అవుతా ఉన్నాడు.
ವಾಂದೆ ಬರ್ತದೆ
ಆ ಬೆಂಕಿ ಪಟ್ನ, ಬೆಂಕಿ ಪಟ್ನ.
ಹೀರೋ ದೊಡ್ಡಪ್ಪ ರೆಡಿ ಆಗ್ಲಿ
ಅಯ್ಯ ರೆಡಿನೇ ಆಗೈತೆ ದೊಡ್ಡಪ್ಪ.
ಕೊಡು ಇಲ್ಲ ಅದು.
ಹಾಂ ಬೇಡ, ನಾನು ಹಾಕ್ಬೇಡ.
ಕಟ್ ಮಾಡಲ್ಲ ನಂದು ಬೇಡ.
ಮತ್ತೆ
ಅಮ್ಮ ಕಟ್ ಮಾಡಲ್ಲ ನಂದು ಬೇಡ.
ಜೈ
ಹ್ಮ್
ಫಸ್ಟ್ ದೊಡ್ಡಪ್ಪ, ಆಮೇಲೆ ನೀನು.
ಹೆಂಗೆ ಹಿಂಗ?
ಹಾ ಆತಪ್ ನಿಲ್ಸ್ಕಂಟೆ ಮನ್ಕಿತ ಎಲ್ಲಿಗೋಸ್ತಾನ.
ಅಮ್ಮ ದೊಡ್ಡಪ್ಪಂದಾದ್ಮೇಲೆ ನಾನು ಕಟ್ ಮಾಡ್ತೀನಿ.
ಆ
ಇಬ್ರು ಸೇರ್ಕೊಂಡು ಕಟ್ ಮಾಡ್ರಿ ಫಸ್ಟ್.
ಆಯ್ತು, ನಾನು ಫಸ್ಟ್.
ಅಮ್ಮ ಬಾಮ
ಬಲು
ಹ್ಞೂ ಬಾಮ್ಮ ಬರೋ.
ದೊಡ್ಡಪ್ಪ ಪಕ್ಕ ನಿಂತ್ಕೋ ಬಾ. ವಿಶ್ ಮಾಡ್ರ
ನಾನು ನಾನು
ಹಾರೋಯ್ತಲ್ಲಿ.
ಗಾಳಿಗಿರಲ್ಲ.
ನಾನು ಕಟ್ ದೊಡ್ಡಪ್ಪಂದಾದ್ಮೇಲೆ ದೊಡ್ಡಪ್ಪಂದಾದ್ಮೇಲೆ ನಾನು ಕಟ್ ಮಾಡ್ತೀನಿ.
ಗಗು ಮುಂದಕ್ಕೆ ಹೋಗ್ರ ಅಲ್ಲಿ. ಹ್ಮ್ ಹ್ಯಾಪಿ ಬರ್ಡೇ ಪಾಟ್ ಪಾಡಂಡ.
ಇಬ್ರು ಇಟ್ಕೊಂಡು ಕಟ್ ಮಾಡಿ.
ಹ್ಞೂ ಅದ ಹೇಳ್ದಿಡಂಡ
ಆಯ್ತು, ಮಾಡು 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 ಮಾಡು.
ಗಾಳಿ కదా. Happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
ಕಟ್ಟಾಗೈತಿದು.
తలెత్తండి ఇట్లా అట్లా పోయి తలెత్తా.
ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ
ನಿಂದನ ಬರ್ತದ?
ఓకే డన్.
ನೀನು ತಿನ್ಸ,
ಇನ್ನೂ ಸಗಿಲ್ಲ.
ಒಂದು ಅದು ತಿನ್ಸು ನೀನು. ಹೇಳಿ ಹ್ಯಾಪಿ ಬರ್ತಾರಂತ.
Thank you.
రసం ఎక్కడ
ಹ್ಮ್
ಮುರಿದೋಯ್ತಲ್ಲ.
ಹ್ಞೂ
ನಾನು
మీకు కొంట వీళ్ళు వచ్చేది అది వస్తుంది ఇది వస్తుంది.
ಹ್ಞೂ ಬರ್ಮ ಅక్కడ
ಕೇಕು ಮಾತ್ರ ಚೆನ್ನಾಗಿದೆ.
వచ్చే ఓకే.
ಅವಾಗ ತಿನ್ಸಾಗ.
ಸಣ್ಣ ಸಣ್ಣ
ಬರ್ತೀನಿ, ನಾನು ತಿನ್ನಿಸ್ತೀನಿ ನಿನ್ಗೆ. ನಾನು
ಬರು.
ಏಯ್
ಇದು చాలా
పోయినాడ న్యూ ఇయర్లో అక్కడ చేసేటప్పుడు ఇద్దరికి జ్ఞానమే ఉండలేదు. తానే సంధ్యక్క కండ్లే అడవ తిరుగుతావి.
పన్నెండు గంటలు ಬೇರೆ.
Thank you.
ಬಿಡ.
Thanks thanks Praju, thanks Praju.
Cake ತಂದಿರೋದು ನಿನ್ ಮಗನಿಗೆ ಹೇಳಪ್ಪ.
ನಾನು ನೀನ್ ತಿನ್ಸು ಫಸ್ಟ್.
పాపము వానికి చెప్పాలా?
ಮೋನಿಶ್, ಈ ಕಡೆ ಬಾಮ್ಮ, ಈ ಕಡೆ ಬಾ, ನಿಲಗ್ ಬಾ.
లేదు, ఇప్పుడు పెద్దోళ్ళు ఇడాక ఇంకేం మీకు కష్టం లేదు. హ్యాపీ బర్త్డే అన్న. ఇందా పోరి.
ಬಾ, ಕೇಕ್ ತಿನ್ಸು.
ఏ లేదు లేదు, ఇందా పోరి నింగే.
ನಾನು ನಾನು ನಿನಗೆ ನಾನು ನಾನು
ಗಗನ ಮನುಷ್ಯ
ಶುಂಠಿ.
ಅರೆ
Thank you.
But ಬಾಲ.
ಮನುಷ್ಯ ಮನುಷ್ಯ
ಹೋಗ ತಿನ್ನು ಹೋಗು.
బారా ಹ್ಮ್
ಇವ್ರೇನು ಹುಡುಗಿತ ನಾಚ್ಕೊಂತಾನ?
సాలి
ಬರೀ ಕಡೆ ಬಾ.
ಜ್ಯೂಸ್ ಜ್ಯೂಸ್ ಇಟ್ಕೊಳ್ಳೋ ಬಾ. So party begins.
ಯಾರು ಲೆಗ್ ಪೀಸ್ ತಗೊಂತೀನ?
ಏನೋ ಒಳ್ಳೆ ತಿನ್ನೋಂಗ್ ಪಕ್ಕದಲ್ಲಿ ಕೂತಿದ್ಯಾ సంధ్యక్క? ఏమో తినేట్లు పక్కల కూకోయినారు చూడు.
ಪ್ಲೇಟ್ ನಿಂದಲ್ಲ ಪ್ಲೇಟ್ ಅತ್ತ.
ಸ್ವಲ್ಪ
లే నీ లెగ్ పీస్ ఈడు ఉంది కదరా పరి వాన్ దాంట్లో తింటా
ಸ್ವಲ್ಪ ತೊಡಪ.
ಅಮ್ಮ, ಗೊತ್ತವ.
ఉండవా చూడు గగన్ అన్నారు. అయితే చొర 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 తిని
ಸ್ವಲ್ಪ ತೊಡಪ ನಂಗಪ್ಪ.
ಇವತ್ತಿಲ್ಲ.
ಪ್ಲೇಟ್ Leg piece
ಊಟ ತಿಂದಿದ್ದೀನಿ ನಾನು.
ಇದಕ್ಕೆ ಲೆಗ್ ಪೀಸ ಇದಕ್ಕೆ ಇಂದರ
ಅಲ್ಲಿ.
ಕೇಕ್ ಕಟ್ ಮಾಡಲ್ಲ, ಕೇಕ್ ಕಟ್ ಮಾಡಲ್ಲ.
నాకులంస్కా ఇట్లా
ಸ್ವಲ್ಪ ತಿಂತೀನಿ ನಾನು.
ಹೋಗ ತಿಂದಿಲ್ಲ ನಿನ್ನ ಮಾತಾಡಲ್ಲ.
ಕೇಕು ಕೇಕು
ಕೇಕ್ ಬೇಡ, ಬಾ ಬಾ. ಕೇಕ್ ಅವ್ಳು ತಿಂದು ಜಾಸ್ತಿ ತಿಂದಿ ಬಾ, ಇದು ತಿನ್ ಬಾ.
ಅದು ತಿನ್ರ ಬಂಗಾರಿ.
ನೀನೇ ಎತ್ಕೊಂಡು ಹೋಗುತ್ತೆ ಬಾರೆ ಪರಿ ಪರಿ ಅಂತ ಮನೆಗೆ ನೀನೇ ಎತ್ಕೊಂಡು ಹೋಗುವಂತೆ.
ಇದೊಂದು ಕೊಡು.
ಸಂಧ್ಯಾ ಎಂದು
ತಿನ್ನು ತಿನ್ನು.
ఇంత అట్లే తినక ఏ ఇంత ఉడుకుడుకు ఇందా రా ఇట్లా అది మంతా ఉంటుంది రాక.
ಹಾ, ತಿನ್ನು.
ಅದು ಹ್ಮ್
ఆమ్లెటా ఫస్ట్ అది తినరా.
ಇದು
ಹ್ಞೂ
బాగుంది సంధ్యకో,
ಬೇಡ, ಸ್ವಲ್ಪ ಎತ್ಕೊ ನನಗೂ.
బాగుంది.
ಏನು ಕೃಷ್ಣ
ಏನು ಪೀಸ್ ಮಾಡ್ಕೊಡಮ್ಮ ಅಂದ.
ಎಷ್ಟು ಬೇಡ,
ಹಾಂ.
ಏನು?
ಪೀಸ್ ಮಾಡ್ಕೊಂಬಿಡು.